Korra Mamidi అన్నానికి కావలసిన పదార్థాలు: కొర్ర బియ్యం ఒక గ్లాసుడు, మామిడి తురుము అరకప్పు, అల్లం తురుము ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, నెయ్యి లేదా నూనె రెండు టేబుల్ స్పూన్లు, పచ్చి శనగపప్పు రెండు టీ స్పూన్లు, మినప్పప్పు రెండు టీ స్పూన్లు, ఎండుమిరపకాయలు నాలుగు, పచ్చిమిరపకాయలు తరిగినవి ఐదు, ఆవాలు ఒక టీ స్పూన్, మెంతులు పావు టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్, ఇంగువ పావు టీ స్పూన్, కరివేపాకు మూడు రెమ్మలు. కొర్ర మామిడి అన్నం తయారీ విధానం: కొర్ర బియ్యాన్ని సుమారు మూడు గంటల పాటు నానబెట్టి తరువాత నీళ్లు వంపేసి తగినన్ని మంచినీళ్లు జత చేసి అన్నం ఉడికించాలి. ఉడికిన కొర్ర అన్నాన్ని వేడిగా ఉండగానే ఒక ప్లేటులో ఆరబెట్టుకోవాలి. స్టవ్ మీద బాణలిలో నెయ్యి లేదా నూనె వేసి కాగాక ఆవాలు, మెంతులు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అల్లం తురుము, పచ్చిమిరపకాయల తరుగు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, పసుపు వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. మామిడి తురుము జతచేసి ఐదు నిమిషాల పాటు వేయించి దింపి చల్లారాక కొర్ర అన్నంలో వేసి బాగా కలపాలి. ఉప్పు జతచేసి మరోమారు కలపాలి. రెండు గంటల పాటు బాగా ఊరిన తరువాత తినాలి.